ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. సంస్కృత పండితులు అయినటువంటి శ్రీ తూములూరి మధుసూదనరావు గారు భక్తి గురించి ఒక పోస్టు ద్వారా మనకు మంచి విషయం తెలియచేస్తున్నారు. భగవంతుడు ఉన్నాడా లేడా అనేటటువంటి ప్రశ్న తరచూ వస్తుందని, దానికి సమాధానం ఎలా ఉంటుందో అనేటటువంటి విషయాన్ని ఆయన వివరిస్తున్నారు. ఇందులో భాగవతంలోని ఒక ప్రముఖ ఘట్టాన్ని ఆయన ప్రస్తావిస్తున్నారు. అదేమిటో ఇప్పుడు మనం చూద్దాం. అదేమిటో చూడాలి అంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు మీ బంధుమిత్రుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ మంచి కలగాలి. మరి వీడియోలోకి వెళదాం. భగవంతుడు ఉన్నాడు అన్న భావం మనబోటి వారికి అంత తేలికగా రాదని శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖర భారతీ స్వామివారు చెప్పినటువంటి విషయాన్ని ఇంతకు ముందే మనం చెప్పుకున్నాము. ఈ జగత్తులో అనేక శక్తులతో కూడిన అనేక మంది దేవతలు ఉన్నారు. వారిని ఉపాసించి ఆయా శక్తులను ఐశ్వర్యములను పొందవచ్చును. కానీ జగత్ సృష్టి స్థితి లయములు చేసే భగవంతుడు మాత్రం ఒక్కడే ఉన్నాడు. ఆయనను ఉపాసిస్తే సకల ఐశ్వర్యములతో పాటు మోక్షమును కూడా పొందవచ్చు. అయితే కంటికి కనపడని ఆ భగవంతుడు ఉన్నాడని నమ్మడం, ఆయన మీద భక్తి కలిగి ఉండటం సామాన్య విషయం కాదు. ఈ విషయం నిరూపణ అవ్వాలి అంటే భాగవతంలోని ఒక ముఖ్యమైన ఘట్టం మనం వినాలి. అదేమిటంటే, హిరణ్యకశిపుడు సాక్షాత్తు కశ్యప మహర్షి కుమారుడు, వేద వేదాంగ పారంగతుడు, అతి దుష్కరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి అద్భుతమైన వరాలు పొందాడు. అంత మేధావికి కూడా బ్రహ్మాది దేవతలు ఉన్నారనే నమ్మకమే కానీ సృష్టి స్థితి లయములు చేసే ఒక భగవంతుడు ఉన్నాడు అన్న నమ్మకము కలుగలేదు. మామూలు పదవులు ఉన్నవారికే ఎక్కడా లేని అహంకారం ఉంటుంది. మూడు లోకాలు జయించిన హిరణ్యకశిపునకు తన మేధస్సే గొప్పది అనే అహంకారంతో కళ్ళు మూసుకుపోవడంలో ఆశ్చర్యమేముంది? భగవంతుని ఉనికి యందు విశ్వాసం లేని అందరూ నాస్తికులలాగానే హిరణ్యకశిపుడు కూడా తన కుమారుడైన ప్రహ్లాదుడితో ఇలా అన్నాడు, భగవంతుడు ఉంటే చూపించు. ఇంకా ఇలా అంటున్నాడు హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లాదుడితో, ఓరీ దుర్బుద్ధి, వేలడంత లేవు, నాకే ఎదురు చెబుతావా? ఈ జగత్తంతకు నేనే అధిపతిని. నాకంటే మహిమ గలవారు వేరెవ్వరూ ఈ ముల్లోకాలలో లేరు. నీవు విష్ణువని భగవంతుడొకడున్నాడంటున్నావు. నా తమ్ముడు హిరణ్యాక్షుని విష్ణువు చంపాడని అందరూ చెప్పగా అతని కోసం ఈ జగత్తంతా గాలించారు. ఆ విష్ణువు ఎక్కడా కనిపించలేదు. అసలు నారాయణుడే వాడెవడు ఈ జగత్తులో లేనే లేడు. ఓరి మూఢుడా, ఉంటే వాడెక్కడున్నాడో చూపించు. ఇలా ప్రహ్లాదుడిని గద్దించాడు తండ్రి హిరణ్యకశిపుడు. దీనిని బట్టి భగవంతుడు ఉన్నాడు అన్న భావం మనబోటి వారికి రావటం ఎంత కష్టమో గ్రహించవచ్చు. అయితే ద్వేషంతోనైనా కొంత వెతికాడు కాబట్టి నరసింహ రూపంలో భగవంతుడు హిరణ్యకశిపునకు కనిపించాడు. నిజంగా భగవంతుడు ఉన్నాడు అని నమ్మేవారికి మాత్రం ఈ ప్రపంచమంతా భగవత్ స్వరూపంగానే కనిపిస్తుంది. అందువల్ల భగవంతుడు ఎక్కడ ఉన్నాడో చెప్పు అని గద్దిస్తున్న తండ్రితో ప్రహ్లాదుడు విష్ణువును స్మరించుకుంటూ ఆనంద పారవశ్యములో గంతులు వేస్తూ ఇలా అన్నాడు. కలడంబోది కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలండోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీశుండు కలండు తండ్రి వెదకగానేల ఈ ఆయడన్ ఆ ఆ ఆ. ఓ తండ్రి, ఈశ్వరుడు సర్వవ్యాపి. జలములోనూ వాయువులోను ఆకాశములోనూ భూమియందు అగ్నిలోనూ ఈశ్వరుడు వ్యాపించి ఉన్నాడు. పగటిలోనూ రాత్రిలోనూ ఉన్నాడు. ఆ పరమాత్మ సూర్యునిలో ఉన్నాడు, చంద్రునిలో ఉన్నాడు, మనలో ఉన్నాడు, ఓంకారములో ఉన్నాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఉన్నాడు. లింగభేదముచే స్త్రీలు పురుషులు నపుంసకులు అని పిలువబడే మూడు జాతుల వారిలోనూ ఉన్నాడు. తండ్రి, ఈశ్వరుడు ఉన్నాడని నమ్ము. ఇక్కడ అక్కడ అని వెతకటం ఎందులకు? ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచినా. ఆ ఎందెందు వెదకి దూచినా అందందే కలడు దానవాగ్రణి వింటే. ఓ రాక్షసరాజా, శ్రీహరి ఇక్కడ ఉంటాడు అక్కడ ఉండడు అనే సందేహం పెట్టుకోవద్దు. ఆయన సర్వవ్యాపి, అంతటా ఉన్నాడు. భక్తి భావంతో మనం ఆయనని ఎక్కడ వెతికితే అక్కడే ప్రత్యక్షమవుతాడు. విన్నావా తండ్రి? ఇలా సమాధానమిచ్చాడు ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపుడికి. ఈ ఘట్టం నుంచి మనము ఏమి అర్థం చేసుకోవాలి అంటే, ప్రహ్లాదుడిలాగా భగవంతుడు ఉన్నాడు అన్న భావం ఉన్నవారంతా అదృష్టవంతులే. అంతేకాదు, వారందరూ సాక్షాత్తు భగవత్ స్వరూపులే. అందుకనే భగవద్భక్తులను సేవించినా మోక్షం వస్తుందని పెద్దలు చెబుతారు. కాబట్టి భగవంతుని గాథలు పఠిస్తూ భక్తి భావాన్ని, భగవంతుని మీద నమ్మకాన్ని పెంపొందించుకుంటూ దుర్లభమైన ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవటానికి మనమందరం కృషి చేద్దాం. ఆ కృషిలో కృతకృత్యులం కావాలని మన దేవాలయం ఛానల్ నుంచి భవదీయుడు వారణాసి పవన్ కుమార్ శర్మ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాడు. మళ్ళీ ఇటువంటి భక్తి భావాన్ని పెంపొందించి మరొక అద్భుతమైన ఘట్టంతో మీ ముందుకు వస్తుంది మన దేవాలయం ఛానల్. అంతవరకు ఈ వీడియోను లైక్ చేసి మీ కామెంట్స్ తోటి మీ బంధుమిత్రులకు బాగా షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.